రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో ఇరవై నుండి ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుండి నలభై రెండు నలభై ఐదు రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఐదు నుండి యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది నుండి పన్నెండు పదమూడు రూపాయలు, వరి వంకాయ కిలో పద్దెనిమిది నుండి ఇరవై ఐదు రూపాయలు, పచ్చివరి కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యాప్సికమ్ కిలో నలభై రూపాయలతో నుండి యాభై ఐదు అరవై రూపాయలు, బజ్జీ మిర్చి కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై నుండి యాభై రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ కిలో యాభై రూపాయలు, గోరు చిక్కుడ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, సొరకాయ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో యాభై ఐదు రూపాయలు, అనపకాయలు కిలో నాటి వచ్చేసి అరవై రూపాయలు, హైబ్రిడ్ వచ్చేసి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పన్నీరు కాకర కిలో నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నూకల్ కిలో ఇరవై ఐదు రూపాయలు, చోచో కిలో ఇరవై ఐదు రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, స్వీట్ పొటాటో కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయలు, నాటి టమాటో కిలో డెబ్బై రూపాయలు, హైబ్రిడ్ హైబ్రిడ్ టమాటో కిలో ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం కిలో అరవై నుండి డెబ్బై రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే యాభై కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి ఏడు వందల నుండి వెయ్యి రూపాయలు. ఇక ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు నాలుగు వందల నుండి ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బూడిద గుమ్మిడికాయ కిలో ఐదు రూపాయలతో నుండి ఏడు రూపాయలు, తినే గుమ్మిడికాయ కిలో పది రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ కిలో యాభై రూపాయలతో నుండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయలు, యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు.
మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో మనకు రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. మీరు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు వి- విక్రయించబడతాయి. రైతులందరూ కూడా గమనించి మీరు అయి వీలైనంత వరకు గ్రేడింగ్ పద్ధతిని పాటించండి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.